Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో తవుడుతో లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. తవుడు లడ్డు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. బియ్యం పాలిష్ చేసేటప్పుడు పై పొరను తీసేస్తారు కదా, దాన్ని తవుడు అంటారు. ఈ బియ్యంలో ఉండే బలమంతా తవుడులోనే ఉంటుందండి. ఈ బియ్యాన్ని పాలిష్ చేయడం వల్ల బలమైన తవుడును వదిలేసి బలం లేని బియ్యాన్ని తింటున్నాం. ఈ తవుడులో బి కాంప్లెక్స్ ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఇలా తినమంటే ఎవరైనా తింటారా? అస్సలు తినరు కదా. దీన్ని చక్కగా లడ్డూలు చేసి చూపిస్తున్నాను, చూసేయండి. పిల్లలకి జంక్ ఫుడ్ ఇవ్వడం కన్నా ఈ తవుడు లడ్డు ఇవ్వడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ తవుడుతో లడ్డు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టి అందులో హాఫ్ కేజీ తవుడు తీసుకొని పిండి జల్లెడతో జల్లించి ఆ తవుడు పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ఆ తవుడిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే కడాయిలో పావు కిలో నువ్వులు వేసి చిటపటలాడేలాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న నువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే కడాయిలో పావు కేజీ అవిసె గింజలు వేసి దోరగా చిటపటలాడేలాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన అవిసె గింజలను పక్కన ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో పావు కేజీ పల్లి వేసి దోరగా ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. పావు కేజీ బాదం తీసుకొని దోరగా ఫ్రై చేసి పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఫ్రై చేసిన తవుడు వేసి, అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ జార్లో బాదం, పల్లి, యాలకులు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని తవుడులో వేసి అలాగే అవిసె గింజలను కూడా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత నువ్వులను కూడా మిక్సీ పట్టుకొని తవుడులో వేసి బాగా కలపాలి. స్వీట్కి తగ్గట్టు బెల్లం వేసి బాగా కలపాలి. మొత్తం మెత్తగా మిక్సీ పట్టాలి. కొద్దిగా నెయ్యి వేసి బాగా కలిపి లడ్డూలు చుట్టుకోవాలి. ఈ లడ్డు పిల్లలకి రోజుకొకటి ఇవ్వడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.